ఇథియోపియన్, చైనీస్ మరియు రష్యా కళాకారులతో అద్భుత విన్యాసాలతో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని మున్సిపల్ గ్రౌండ్లో గ్రేట్ బాంబే సర్కస్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేనేజర్ మాట్లాడుతూ ఏషియాలోని అతిపెద్ద సర్కస్ ముప్పై సంవత్సరాల తర్వాత హైదరాబాద్ నగర వాసులను అలరించేందుకు ఈ నెల పది నుంచి అందుబాటులో వస్తుందని, అరవై అడుగుల ఎత్తులో గాలిలో flying trapeze, skywalk, American trampoline, Russian ring dance, Arabian fire dance, Chinese రోలా బోలా విన్యాసాలను తిలకించాలని మేనేజర్ కృష్ణ వెంకటరెడ్డి మరియు ఇంతియాజ్ ఖాన్ తెలిపారు.
ఏషియాలోనే అతిపెద్ద సర్కస్ ఆ, జీడిమెట్లలో H M T ground, Quthbullapur petrol bunk పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి మన లోకల్ ఎమ్మెల్యే గారి ద్వారా ఉద్ఘాటన జరుగుతుంది. వన్ మంత్ ఇక్కడ మేము మా ప్రదర్శనని ప్రదర్శించబోతున్నాం. కాబట్టి పాత్రికేయులు, లోకల్ ప్రశాసన్, ఆ తర్వాత ఆ, పోలీస్ అందరూ కూడా కోఆపరేట్ చేశారు. అది ఇదే కోఆపరేషన్తో చివరి వరకు నడుస్తుందని ఆశిస్తున్నామండి.
తర్వాత వచ్చిన సర్కస్ ఇది. ఈ సర్కస్ స్పెషల్ అంటే ఒక ఇండియాలో number one circus Great Bombay Circus. దీని గురించి అంటే మీరు సర్కస్ చూసిన తర్వాత మీకు నేను ఒక ప్రోగ్రెస్ వస్తుంది. అంటే అందరూ కోఆపరేటివ్ చేయాలా, అందరూ మనకి చేయాలని మన వినతి ఉంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.